Hello, welcome to Krishna's kitchen. ఈరోజు నేను బక్షాలు పోలేలు చేసి చూపిస్తున్నాను. ఈజీగా చేసుకోవాలంటే ఇలా ఈ ప్రాసెస్లో చేసుకోండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. అదేవిధంగా కొత్తగా భక్షాలు చేసేవాళ్ళు కొందరు భయపడుతూ ఉంటారు కదా, ఈ ప్రాసెస్లో చేసుకోండి, ఈజీగానే అయిపోతాయి. ఇక్కడ నేను ఒక బౌల్ నిండా గోధుమ పిండి తీసుకున్నాను. ముందుగా జల్లెడ పట్టేసుకుంటున్నాను. మన ఇష్టం అండి, గోధుమ పిండితోనైనా చేసుకోవచ్చు, మైదా పిండితోనైనా చేసుకోవచ్చు, లేదా సగం గోధుమ పిండి సగం మైదా పిండి కలిపి చేసుకోవచ్చు. ఇలా జల్లెడ పట్టుకున్న పిండిలో చిటికెడు ఉప్పు వేసుకుంటున్నాను. కొద్దిగా పసుపు కూడా వేసేసుకుంటున్నాను. పసుపు ఆప్షనల్ అండి. కొద్దిగా ఈ పసుపు వేయడం వల్ల ఏంటంటే భక్ష్యాలు కొద్దిగా కలర్ఫుల్గా ఉంటాయి, అందు గురించి వేసుకున్నాను. నెయ్యిని వేడి చేసుకొని వేసుకుంటున్నాను. 2 స్పూన్ వేసుకున్నాను నెయ్యిని. ఇందులో కొద్దిగా నెయ్యి ఎక్కువ వేసుకుంటూ చేస్తే చాలా బాగుంటాయి భక్ష్యాలు. ముందుగా ఒకసారి వేలతో ఇలా అంతా కలిపేసుకోవాలి. నెయ్యి, ఉప్పు, పసుపు అంతా కలిపేటట్టు కలుపుకోవాలి ఇలా ఫింగర్స్తో. ఈ భక్ష్యాలను చాలా రకాలుగా చేస్తూ ఉంటారు కదా, పప్పుని ఉడకబెట్టుకొని చేస్తూ ఉంటారు, అలాగే రవ్వతో కూడా చేస్తూ ఉంటారు. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ మెత్తగా కలుపుకోవాలి పిండిని. ఇలా మెత్తగా ఉండాలి, అప్పుడే భక్ష్యాలు చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇలా వత్తుతూ పిసుకుతూ కలుపుకోవాలి. పైనుంచి కొద్దిగా నెయ్యి వేసేసుకుంటున్నాను. చెప్పాను కదా, కొద్దిగా నెయ్యి ఎక్కువగా ఉంటే భక్ష్యాలు చాలా టేస్ట్గా ఉంటాయి, అలాగే మెత్తగా వస్తాయి. పిండిని ఎంత పిసుకుంటూ కలిపితే అంత బాగుంటుంది. ఇలా ఒకసారి కలిపేసుకొని పైనుంచి కొద్దిగా నెయ్యి వేసేసుకుంటున్నాను. నెయ్యి వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకుంటాను, అంటే సోక్ చేసి పెట్టేసుకుంటాను. పిండి బాగా నాని ఉంటుంది. ఇక్కడ నేను ప్యాన్ పెట్టేసుకున్నాను.
ఇక్కడ నేను శనగపిండి తీసుకున్నాను. శనగపిండి ఇది నేను ఇంట్లోనే మిక్సీలో వేసుకొని పట్టుకున్నాను. బయట నుంచి తెచ్చుకొని కూడా చేసుకోవచ్చు. ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని కొద్దిగా నెయ్యి వేసేసుకున్నాను ప్యాన్లో. నెయ్యి వేసుకున్నాక శనగపిండి వేసేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. అంటే వేయిస్తుంటే మనకు కమ్మని వాసన వస్తుంది, వేగుతున్నట్టు అలా వేయించుకోవాలి. చూసుకోవాలి, కలుపుతూ వేయించుకోవాలి. కింద అడుగంటే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఫ్లేమ్ లోలో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ వేయించుకుంటూ ఉండాలి. ఇలా కొత్తగా ఒకసారి ట్రై చేయండి శనగపిండితో. ఇక్కడ నేను ఒక కడాయి పెట్టేసుకున్నాను. ఏ బౌల్తోనైతే శనగపిండి తీసుకున్నానో అదే బౌల్తో బెల్లం తీసేసుకున్నాను. సేమ్ క్వాంటిటీలో కొద్దిగా ఆయిల్, కొద్దిగా వాటర్ వేసేసుకున్నాను బెల్లం అంతా మెల్ట్ కావడానికి. ఇక్కడ నేను కొద్దిగా ఆర్గానిక్ బెల్లం తీసుకున్నాను. భక్షాలకి ఇలాంటి బెల్లం అయితే చాలా బాగుంటుంది. ఇలా మెల్ట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా వేయించుకున్న శనగపిండిలో వేస్తూ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. ఒకటేసారి వేసేయొద్దు పాకాన్ని, అంటే బెల్లం నీళ్ళని మనం కరగబెట్టుకున్నాం కదా, బెల్లం వాటర్ని కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుతూ ఉండాలి. ఇలా ఉండలేకుండా కలుపుతూ ఉండాలి. ఇలా మధ్య మధ్యలో గరిటతో ఒత్తుతూ కలుపుతూ ఉండాలి. కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసేసుకున్నాను, నెయ్యి కూడా వేసేసుకున్నాను. ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మరీ గట్టి కానివ్వద్దు, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. చల్లారాక అదే గట్టి పడుతుంది కాబట్టి మరీ గట్టిగా కాకుండా చూసుకోవాలి.
చల్లారాక చూడండి ఇలా వస్తుంది. ఉండలు కట్టడానికి ఈజీగా ఉంటుంది. ఒకవేళ పూర్ణం గట్టిగా అయితే ఒకసారి వేడి చేసుకోవచ్చు, కొద్దిగా మెల్ట్ అయిపోతుంది. చల్లారాక ఉండలు కడుతున్నాను. మనం ఇష్టమైన సైజులో పూర్ణాలు చేసుకోవచ్చు, చేసుకొని మనం వత్తేసుకోవచ్చు. ఇందులో కొందరు సోంపు కూడా వేసుకుంటారు. నేను సోంపు ఏమీ వేయలేదు, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు సోంపుని. కొందరు సోంపు ఫ్లేవర్ని ఇష్టపడతారు, కొందరు ఇష్టపడరు కదా, అందు గురించి నేను ఇలాచి మాత్రమే వేశాను. ఇక్కడ నానబెట్టుకున్న పిండిని చూస్తున్నాను, చాలా బాగా నానింది. ఒకసారి కలిపేసుకోవాలి వత్తుతూ. పూర్ణానికి సరిపడా పిండి తీసుకొని వత్తేసుకోవాలి భక్షాలని. ఇక్కడ నేను ఒక ఇస్తరాకు తీసుకున్నాను, దానికి ఆయిల్ రాసేసుకొని కొద్దిగా పూర్ణం పెట్టేసుకున్నాను. పూర్ణాన్ని అంతా పిండితో కవర్ చేస్తూ చుట్టేసుకోవాలి. ఇక్కడ కొద్దిగా నేను గీ వేసేసుకున్నాను. ఇలా వేలతో ప్రెస్ చేస్తూ వత్తేసుకోవాలి. పిండి మెత్తగా ఉంది కదా, ఈజీగానే అయిపోతుంది. వీటిని చేసి ఒక ప్లేట్లోనైనా పెట్టుకోవచ్చు, లేదా వెంట వెంటనే చేస్తూ పైన పైన కాల్చుకోవచ్చు. ఇలా మధ్య మధ్యలో కొద్దిగా చేతికి నెయ్యి రాస్తూ వత్తేసుకోవాలి.
ఇక్కడ నేను ఆల్రెడీ పెనం పెట్టేసుకున్నాను. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ వేడైపోయింది. ఒక్కొక్కటి వేసేసుకుంటున్నాను. వీటిని నెయ్యితోనే కాకుండా నూనెతో కూడా కాల్చుకోవచ్చు. నేను ఇక్కడ పూర్తిగా నెయ్యితోనే కాల్చుకుంటున్నాను. అందరూ నెయ్యిని ఇష్టపడరు కదా, అలాంటప్పుడు కొద్దిగా నూనె వేసుకొని కాల్చుకోవచ్చు. ఇలా మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా వచ్చేస్తాయి భక్షాలు.